తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి ఆయన ఇప్పుడు వైసీపీలో చేరబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే వైసీపీకి సంబంధించిన కీలక నాయకులతో టచ్లో ఉన్నారు అని, అందుకే అనకాపల్లి ఎంపీ సీటు ఇప్పటికీ పెండింగ్ పెట్టింది వైఎస్ఆర్సీపీ. మిగిలిన ఇరవై నాలుగు స్థానాలు ప్రకటించేసిన అది ఖచ్చితంగా ఆయనకు దక్కే అవకాశం ఉంటుంది అనేది ఒక కీలక ప్రచారం అయితే జరుగుతుంది. వాస్తవానికి ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, ఆయన చేరుతున్నట్టు కూడా ఖరారు కాలేదు. కానీ ఇప్పటికే ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు చేరితేనే వాళ్ళకి టికెట్ దక్కలేదు ఆయనకి. ఎప్పటి నుంచో ఆయన వైసీపీ సానుభూతి పరుడని ఆయన మీద ఒక ముద్ర కూడా ఉంది ముద్రగడ పద్మనాభం మీద, అప్పట్లోనే ఆయన పెద్ద పెద్ద ఉద్యమాలు చేసినప్పుడే. అయితే ఇప్పుడు ఆయనకే సీటు దక్కలేదు, ఆయన కుమారుడికి సీట్ లేదు. కానీ ఇప్పుడు పక్క పార్టీ నుంచి వచ్చిన బండారు దత్ ఆయనకి సత్యనారాయణ మూర్తికి టికెట్ ఇచ్చే అంత పరిస్థితి ఉందా వైసీపీకి, లేదంటే అంత అవసరం ఉందా? ఆయన నిజంగా తీసుకుని అనకాపల్లి సీటు కనుక ఇస్తే నిజంగా అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి, పరిణామాలు ఎలా ఉంటాయి, వైసీపీలో ఎటువంటి వ్యతిరేకతలు వ్యక్తం అవుతాయి, ఎటువంటి నిరసనలు వ్యక్తం అవుతాయి? నిజంగా ఇది సాహసం అవుతుందా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రయోగం అవుతుందా? చూద్దాం.